హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మౌనమేలనోయి పార్ట్ 31లోకి వెళ్ళిపోయాము. ఇంకా ముందు భాగంలో ఏం జరిగిద్ది? సౌమిల్ బాత్రూంలో నుంచి సృజతి సృజతి అని అరుస్తాడు. అందుకు సృజతి కంగారుగా ఏంటండి అని అంటూ కింద నుంచి పైకి వస్తుంది. వస్తే బాత్రూంలో ఉన్నాను, టవల్ మర్చిపోయాను, తెచ్చిస్తావా అని అంటాడు. సరే అని చెప్పేసి అతను మళ్ళీ లోపలికి వెళ్ళి సోపుకి ముఖం రుద్దుకుంటూ ఉంటాడు. సారీ, ముఖానికి సోపు రుద్దుకుంటూ ఉంటాడు. అయితే ఇక అప్పుడు సృజతి చెయ్యి టవల్ అనుకొని ఇట్లా గబక్కన లాగేటప్పటికే ఆమె టవల్తో సహా అతని దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు షవర్ ఆన్ చేయగానే ఆ షవర్ ఆన్ అయ్యిద్ది. ఆన్ అవ్వగానే ఇద్దరు తడిచిపోతారు. అందులోకి వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ స్టార్ట్ అయ్యే టయానికి వత్సల్ అన్నయ్య అనుకుంటూ పానకంలో పుడకలాగా వచ్చేస్తాడు. ఇక అతని మాటలకి ఇద్దరు వాస్తవంలోకి వచ్చేస్తారు. ఇక అన్నయ్య అక్క పిలుస్తుంది రారా అంటే, ఎందుకురా నేను వస్తాను పదా, ఒక్క 5 నిమిషాలు రా అంటే, ఏంటి 5 నిమిషాలు అని చెప్పేసి అంటే వెనక నుంచి సృజతి కనిపించింది. ఓ రొమాన్స్ చేస్తున్నారా అని చెప్పేసి ఇంకా అంటాడనమాట. ఇక ఆ తర్వాత అరే పోరా బాబు అదేం లేదురా అనేసి అంటే, అన్నయ్య ఎన్ని సినిమాల్లో చూడలేదు, ఎన్ని సీరియల్స్లో చూపించలేదు, టవలని సోప్ అని ఇవన్నీ నాకు చెప్పొద్దు, నేను ఇంకా చిన్నపిల్లని కాను. సరే 5 నిమిషాలు కాకపోతే నీ ఇష్టం వచ్చినంతసేపు మీరు రొమాన్స్ని స్టార్ట్ చేసుకోండి, సారీ ఫర్ the disturbance అని అంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో అతను వెళ్ళిపోగానే సౌమిల్ ఆమె వైపు చూడగానే ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడిపోయిద్ది. వెంటనే ఆమె అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయిద్ది. అతను కూడా అక్కడి నుంచి మళ్ళీ బాత్రూంలోకి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయేటప్పటికే అతనికి ఆమె ఫేసు ఎర్రబడి కనిపించిద్ది. అతనికి ఎలా ఉండిద్దంటే ఆమె ఎగిరే సీతాకోక చిలుకలాగా అందంగా, మరింత అందంగా అతని మనసుకి హత్తుకుంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం దేవ్ వత్సల్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే ఫోన్ లిఫ్ట్ చేసిన వత్సల్, చెప్పు దేవ్ ఏంటి అని అంటూ అడిగాడు. అందుకు దేవ్ మాట్లాడుతూ, ఏంటి ఏంటినా ఏంటి అని అడుగుతున్నా, నీకు గుర్తులేదా? ఈరోజు షాపింగ్కి వెళ్దామని చెప్పాను కదా, త్వరగా రా, నేను ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ దగ్గర ఉన్నాను అని అంటూ ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత దేవ్ విజయ వైపు తిరిగి, అవును నువ్వు ఎప్పుడు ఇంతే ఉంటావా, లేకపోతే నాతోనే మాట్లాడట్లేదా అని అడిగాడు. అందుకు విజయ మాట్లాడుతూ, నేను ఎప్పుడు తక్కువగానే మాట్లాడతాను అని అంది. అందుకు దేవ్, అవునా, సరే, నా ఫ్రెండ్ వచ్చేటప్పటికి చాలా సమయం పట్టేటట్టుంది, అలా మనిద్దరం కారులో కూర్చొని ఉండే కంటే అలా జస్ట్ వాక్ చేస్తా ఏదో ఒకటి మాట్లాడుకోవచ్చు కదా, అట్లీస్ట్ చుట్టూ ఉన్న క్లైమేట్ని పరిసరాల్ని చూసినట్టు ఉంటుంది అని అన్నాడు. ఆమెకి అతనితోటి ఊరికే కారులో కూర్చొని ఉండటం బోరుగా అనిపించింది. అదీ కాక వాళ్ళమ్మని బ్రతిమలాడి విజయాన్ని మరీ బయటికి తీసుకొచ్చాడు. ఇక అందుకని సరే అన్నట్టు ఆమెకి కూడా కాస్త గాలి ఆడిద్ది అన్నట్టు ఆలోచించి సరే పదండి అని అంటది. ఇద్దరు కారు దిగి బయట నడుస్తూ ఉండగా దేవు విజయ భుజం చుట్టూ చేతులు వేస్తాడు. అతను అలా వేయగానే ఒక్కసారిగా గొంగళి పురుగు ఒంటి మీద పాకినట్టు అయితే ఆమెకి. ఒక్కసారి అతని వైపు సీరియస్గా చూసి అతనికి కొంచెం దూరంగా జరిగిద్ది అతని చేతిని విడిపించుకుంటూ. అందుకు దేవ్ కొంచెం బాధపడినట్లుగా ఫేస్ పెట్టి, ఏ నేను నీ మీద చేతులు వేయటం నీకు ఇష్టం లేదా? ఎందుకు? నువ్వు నాకు కాబోయే భార్యవే కదా, మనకి ఎంగేజ్మెంట్ కూడా అయిపోవస్తుంది, ఇప్పుడు అందరూ ఫ్రెండ్లీగానే వేస్తున్నారు కదా, కనీసం నేను ఫ్రెండ్గా కూడా పనికి రావట్లేదా నీకు అని అన్నాడు. అందుకు విజయ మాట్లాడుతూ, మన షాపింగ్కి మీ ఫ్రెండ్ తోటి పనేంటి, త్వరగా షాపింగ్ చేసేస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పింది. కావాలంటే మీరు మీ ఫ్రెండ్ తర్వాత షాపింగ్ చేసుకోండి, నేను వెళ్తాను, మీకు అభ్యంతరం లేకపోతే అని అంది. ఆమెకి కోపం వచ్చింది అని గ్రహించిన దేవ్, సరే సారీ, నేను నిన్ను ఇబ్బంది పెట్టను, ఇంకా అలానే నీ పర్మిషన్ లేకుండా నిన్ను తాకను, ఇప్పుడు నీ మీద చేతులు వేసినందుకు నన్ను క్షమించు అంటూ ఆమెని మళ్ళా కారులో కూర్చోబెట్టి వత్సల్ కోసం చుట్టూ చూస్తున్నాడు. ఇంతలో వత్సల్ రావటము లోపలికి వెళ్ళిపోవటము జరిగింది. ఎంతకీ కనిపించకపోయేసరికి మళ్ళీ అతనికి ఫోన్ చేశాడు దేవ్. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అరే ఎక్కడున్నారా, నేను లోపలికి వచ్చేసాను, మీరెక్కడున్నారు, అయినా ఎందుకంత హడావుడి పడిపోతున్నావు, మీ వరకు మీరు షాపింగ్ చేస్తూ ఉంటే నేను వచ్చి జాయిన్ అవుతాను కదా, నేను షాపింగ్ మాల్లోకి వచ్చేసాను, మీరు ఎక్కడున్నారో తెలియట్లేదు అనేసి అన్నాడు. అంతలో అతని మనసుకెందుకో ఆ చుట్టుపక్కల విజయ ఉన్నట్టు అనిపించింది. అయితే వత్సల్కి అర్థం కాలేదు, ఆమె ఎందుకు ఇప్పుడు ఇక్కడికి వస్తుంది, ఆమెని ప్రేమిస్తున్నానని తెలుసుకున్నాను కాబట్టి ప్రతి చోట ఆమె ఉన్నట్టే నా మనసు ఫీల్ అవుతుందా అని అనుకుంటూ, లేదు లేదు, ఎందుకో నా మనసు గట్టిగా చెప్తుంది, ఆమె ఇక్కడే ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది అని అనుకుంటూ తన జుట్టులో చేతులు పోనిచ్చి చుట్టూ చూస్తూ ఉన్నాడు. అంతలో మళ్ళీ దేవ్ కాల్ చేసి, మామా ఎక్కడున్నావు, ఏ ఫ్లోర్లో ఉన్నావు అని అడిగాడు. అందుకు వత్సల్ తనున్న ఫ్లోర్ చెప్పి తను ఉన్న దగ్గర ల్యాండ్ మార్క్ కూడా చెప్పాడు. ఇంకా దేవ్ ఎక్సలేటర్ ఎక్కేసి అతని దగ్గరకు చేరుకున్నాడు. అప్పుడు వత్సల్ ఇంకోవైపు తిరిగి ఆ చుట్టూ చూస్తూ ఉన్నాడు విజయ కోసం. అతనికి విజయ దగ్గర అయ్యే కొద్దీ అతని మనసు బలంగా కొట్టుకోసాగింది. ఇంతలో, అరే మామ నువ్వు ఇక్కడున్నావా, ఎక్కడున్నావా అని చూస్తున్నాను అని అంటూ వత్సల్ భుజం మీద చేతులు వేశాడు. వత్సల్ అతని వైపు తిరిగి, పద షాపింగ్ అన్నావు కదా చేద్దాం అని అన్నాడు. అందులో దేవు మాట్లాడుతూ, ఆగాగు మామ, అంత తొందర అయితే ఎలా, నేను నీకు ముందు ఒక మనిషిని పరిచయం చెయ్యాలి. అదే నా లైఫ్లోకి వచ్చే నా దేవతని పరిచయం చేస్తానన్నాను కదా ఈరోజు, తనని తీసుకొస్తానని కూడా చెప్పాను కదా, సో ఇదిగో తనే, ఈమె పేరు విజయ అని అంటూ పక్కకు తిరిగి చూశాడు. అప్పుడు విజయ ఇంకోవైపు తిరిగి దేవుడి పటాలను చూస్తూ ఉంది. విజయ పేరు వినగానే వత్సల్కి ఎందుకో గుండె 102 కొట్టుకుంది. అదే సమయంలో వత్సల్ని వింటూనే విజయ కంగు తినింది. ఆమె అదాటున వెనక్కి తిరగగానే దేవ్ మాట్లాడుతూ, she's my gorgeous beautiful lady, ఇంకొన్ని రోజుల్లో నా లైఫ్లోకి నా అర్ధాంగిగా రాబోతుంది అని అంటూ విజయాని పరిచయం చేశాడు. వత్సల్ దగ్గరగా వెళ్ళి, మామా నేను చెప్పినట్టే గార్జియస్గా దేవతలాగా ఉంది కదా నా ఫియాన్సీ అని అంటూ చెవులో గుసగుసలాడాడు. At the same time Vatsal face ఎర్రగా రక్తం వర్ణంలోకి మారింది. విజయ అతన్ని చూడగానే గుటుకలు మింగింది. ఇదేమి గమనించిన దేవుతో వత్సల్, దేవ్ నాకు అర్జెంటు పని ఉంది, నేను వెళ్తాను, మీ ఇద్దరు షాపింగ్ చేసుకోండి అని సీరియస్గా అంటూ అక్కడి నుండి వెళ్ళబోయాడు. అందుకు దేవ్ అతని చేతిని పట్టుకొని మాట్లాడుతూ, this is too much వచ్చా, ఇప్పుడు ఏమైంది, ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా, నాకు షాపింగ్లో హెల్ప్ చేస్తాననే కదా నేను నిన్ను పిలిచాను, సో నా షాపింగ్ అయ్యేదాకా నువ్వు ఉండాల్సిందే, నీ సెలెక్షన్ బాగుంటుందిరా, నాకు అంతగా సెలెక్షన్ రాదు, ప్లీజ్ నువ్వు నాతో ఉండు అని అంటే అంటూ ఒక చేత్తో విజయని ఇంకో చేత్తో వత్సల్ని పట్టుకొని పురుషుల విభాగంలోకి లాక్కొని వెళ్తున్నట్టుగా వెళ్ళాడు. కానీ వత్సల్కి విజయ తప్ప ఇంకేం కనిపించడం లేదు. అతని కళ్ళు విజయ మీద నుంచి పక్కకి తిరగను అంటున్నాయి. అది చూసిన విజయకి మళ్ళీ భయం పట్టుకుంది. ఇవేమి గమనించని దేవ్ మాత్రం కొన్ని సూట్లు తీసి వత్సల్కి చూపిస్తూ, మచ్చా వీటిలో ఏది బాగుంది అని అంటూ అడిగాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, నీకేదైనా బాగుంటుందిరా, నువ్వు ఎందులోనైనా సెట్ అయిపోతావు, నీకు ఇష్టమైంది తీసుకో, పెళ్ళి నీది కానీ నాది కాదు కదా అని అన్నాడు కొంచెం ఘాటుగా. అందుకు దేవు మాట్లాడుతూ, కాదురా, పోనీ ఈ రెండిట్లో ఒకటి చెప్పు నాకు అని అంటూ మెరూన్ కలర్ది బ్లూ కలర్ది చూపించాడు. ఇష్టమైతే అది తీసుకోరా అని అన్నాడు. అందుకు దేవ్ మాట్లాడుతూ, ఈడియట్, నిన్ను రమ్మంది ఎందుకురా? నువ్వు సెలెక్ట్ చేయడానికి కదా, లేకపోతే నాది నేను సెలెక్ట్ చేసుకోవడానికా? నాకు సరిగ్గా రాక తికమక పడతాననే కదా నిన్ను రమ్మని చెప్పింది అని అంటూ గట్టిగా అరిచాడు. అతని అరుపులకి అతని వైపు చూశారు అందరూ. అది గమనించిన వత్సల్, రేయ్ నిదానంగా మాట్లాడు, చూడు అందరూ ఎలా మన వైపు వింతగా చూస్తున్నారో, నీ నోటిని కాస్త అదుపులో పెట్టుకో. సరే ఇప్పుడేంటి, ఒకటి సెలెక్ట్ చేయాలి అంతే కదా, ఈ మెరూన్ కలర్ది తీసుకెళ్ళి ట్రై చేయపో అని అన్నాడు. అందుకు దేవు మాట్లాడుతూ, ఈలోపు నా దేవతకి కూడా ఇలాంటి కలర్లో చీరలే ఫ్యాన్సీలో ఒకటి తీసుకో, ఎందుకంటే మేమిద్దరం ఒకటే డ్రెస్ కోడ్లో ఉండాలి కదా అని అంటూ విజయ వైపు చూస్తూ, నా ఫ్రెండ్ నీకు హెల్ప్ చేస్తాడు, సో నీకు నచ్చిన శారీ ఈ కలర్లో తీసుకో ఏం అని అంటూ తను ట్రైలర్ రూమ్కి వెళ్ళిపోయాడు. అతను అటు వెళ్ళగానే వత్సల్ విజయని మింగేసేలా చూస్తూ ఆమె చేయి పట్టుకొని పక్కకు లాగాడు. అందుకు విజయ మాట్లాడుతూ, సార్ ఏం చేస్తున్నారు మీరు, వదలండి మీరు నన్ను అని అంది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, నేనేం చేయట్లేదులే, కానీ నువ్వేం చేస్తున్నావు నీకు తెలుస్తుందా విజయ? అసలు ఇదేంటి, పెళ్లి చూపులేంటి, పెళ్ళేంటి, నాకు కనీసం చెప్పాలి అన్న ఆలోచన కూడా నీకు రాలేదా అని అన్నాడు ఆమె కళ్ళల్లోకి కోపంగా చూస్తూ. అతని కోపం ఆమెకి అర్థమవుతుంది, కానీ ఆమె ఏమీ చేయలేని అసక్తతో ఉంది. ఆమె బాధగా, సార్ నేనేం దేవ్ సార్ని పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు, అది ఇంట్లో వాళ్ళు డిసైడ్ చేశారు, అయినా నేను పెళ్లి చేసుకుంటే మీకేంటి సార్ బాధ అని అడిగింది. ఆ మాటకి అతనికి కోపం బాగా వచ్చి ఆమెని గోడకి దగ్గరగా తీసుకెళ్ళి, ఏంటి నాకేంటి బాధనా, నాకేంటి బాధనో నీకు తెలియదా విజయ అని అడిగాడు. అందుకు విజయ మాట్లాడుతూ, నాకెలా తెలుస్తుంది సార్, మీ మనసులో ఎవరి పట్ల ఏముందో నాకేం తెలుస్తుంది, అయినా ఏదైనా బాధపడేది ఉంటే నేను కదా బాధపడాలి, కానీ మీకేంటి బాధ, నా జీవితం నా చేతిలో లేదు, నేను కీలుబొమ్మని, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు నా లైఫ్ని డిసైడ్ చేస్తున్నారు, నేను బ్రతికి ఉన్న శవాన్ని సార్, మా అమ్మనే ఈ సంబంధం ఫిక్స్ చేసింది, నేను వద్దు అని అంటే రీజన్స్ చెప్పాలి, నేను చెప్పలేను. అంతెందుకు సార్, మీరు చెప్పగలరా మన మధ్యలో జరిగింది? లేదు కదా. కనీసం మీ బ్రదర్కైనా చెప్పగలరా? లేదు కదా. మరి నేను మా అమ్మకి ఎలా చెప్పను, ఏమని చెప్పను అని అంది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, నువ్వు నాకు నేను నీకు తెలుసు అని అయినా దేవుకి తెలుసా? కనీసం నువ్వు నా దగ్గర I mean నువ్వు నా ఆఫీస్లో వర్క్ చేస్తున్నట్టు అయినా తెలుసా అని అన్నాడు. లేదు అన్నట్టు తలూపింది. ఏ ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. అలా చెబితే అంతా చెప్పాల్సి వస్తుంది సార్. నేను ఎందుకు అక్కడ పని మానేయాల్సి వచ్చిందో చెప్పాలి, చెప్పమంటారా అని అడిగింది. అదే కదా నేను అడుగుతుంది, చెప్పు అని అన్నాడు. అందుకు విజయ నిస్సహాయంగా అతని వైపు చూస్తూ, ప్లీజ్ సార్, ఆ విషయాన్ని మీరు పదే పదే గుర్తు చేయొద్దు. ఆ విషయం గుర్తొస్తే నాకు చచ్చిపోవాలని అనిపిస్తుంది అని అంది. అందుకు వత్సల్, ఓ అయితే చెప్పకుండా అతన్ని పెళ్లి చేసుకుని మోసం చేయాలని అనుకుంటున్నావా? అసలు నీకు సిగ్గుందా అని అడిగాడు. అందుకు ఆమె, నేను ఎవరిని మోసం చేయటం లేదు సార్, చెయ్యాలి అని కూడా అనుకోవటం లేదు కూడా సార్. సమయం చూసి నా లైఫ్లో జరిగిన సంగతిని దేవు గారికి చెప్తాను. ఆ తర్వాత అతనికి ఇష్టమైతే అతనికి భార్యగా ఉంటాను. అంతేకాని నేను నిమిషానికి మనిషిని మార్చేదాన్ని కాదు సార్ అని అంటది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, ఏమిటి వాడికి నువ్వు భార్యగా ఉంటావా? మరి నా సంగతి ఏమిటి? నేనేమైపోవాలి? నువ్వు లేని నా లైఫ్ని నేను ఊహించలేకపోతున్నా. అయినా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టే నాలో ఐక్యమైపోయావు. అలాంటిది నువ్వు ఇంకో మనిషితో ఎలా ట్రావెల్ చేయగలవు? అంటే నా మీద ప్రేమ లేకుండా నాతో ఉన్నావా అని అంటూ ఆమె గొంతు పట్టుకున్నాడు. అందుకు విజయ అతని చేతిని విడిపించుకుంటూ, షడప్ మిస్టర్ వత్సల్ మెహ్రా, ఏమనుకుంటున్నారు నా గురించి? మీరు ప్రేమ అంటే రెండు శరీరాల కలయిక అనుకుంటున్నారా? కాదు, రెండు మనసుల కలయిక. నా మనసు ఇప్పుడు మీతో ప్రేమలో పడిపోయింది. అందుకే ఆ రోజు నేను మీకు అభ్యంతరం చెప్పలేదు. అంతేకాని ఎవడితో పడితే వాడితో పడుకునేదాన్ని అనుకున్నారా? మీ దృష్టిలో ప్రేమ అంటే కామమేమో, నా దృష్టిలో ప్రేమ అంటే అదో అద్భుతం. అయినా ప్రేమ గురించి మీకు చెబుతున్నాను చూడండి, నాకు బుద్ధి లేదు. ఆ రోజు మీరన్న మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి, వదలండి నన్ను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అందుకు వత్సల్ వెంటనే ఆమె వెనుకనే వెళ్తూ, విజయ, నువ్వు అలాంటి మాటలు మాట్లాడొద్దు ప్లీజ్, నాకు దూరంగా నువ్వు వెళ్ళిపోకు, నాకు నువ్వు కావాలి, నువ్వు లేకుండా నేను ఉండలేను. ఈ వారం రోజులు నువ్వు లేకుంటే పిచ్చివాడిని అయిపోయాను. ప్లీజ్ విజయ, నా మాటలు విను. నాకు ప్రేమని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదు. నేనేం కవిని కాను కదా పొయట్రిక్గా చెప్పటానికి. నీతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. కానీ నువ్వంటే నాకు ఇష్టం, ప్రేమ, అంతేకాని కోరిక, వ్యామోహం కాదు. నా బాధని అర్థం చేసుకో ప్లీజ్. నువ్వంటే నాకు ప్రేమ. ఎంత ప్రేమిస్తున్నారు అంటే చూపలేను, చెప్పలేను. కానీ నువ్వు బాధపడితే ఇక్కడ అంటూ గుండె మీద వేలు పెట్టుకొని చూపిస్తూ ఇక్కడ నరకంగా ఉంటుంది విచ్చు. విచ్చు, ఒక్కటి మాత్రం క్లియర్గా చెప్పగలను, I love you so much Vichu అని అంటూ ఆమెని దగ్గరకు తీసుకున్నాడు. విచ్చు, ఇప్పటికీ అయినా మించిపోయింది లేదు, నువ్వు అను, ఈ పెళ్ళి అవి అన్నీ క్యాన్సిల్ చేపిస్తా, నిన్ను నాదానిగా చేసుకుంటా అని అన్నాడు. అందుకు విజయ అతని నుండి విడిపించుకుంటూ, లేదు సార్, నేను ఓ మామూలు మధ్యతరగతి అమ్మాయిని, మీరేమో గోల్డ్ స్పూన్తో పుట్టారు, నాకు మీకు మ్యాచ్ కాదు సార్. ఇక మన ఇద్దరి కలయిక అంటారా, అది ఒక బ్యాడ్ డ్రీమ్గా మర్చిపోండి. నేను ఆ తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను అని చెప్పను, అలా అని దాన్ని మర్చిపోతాను అని చెప్పను. కాకపోతే దేనిలో నుంచి అయినా కానీ మనం మూవ్ ఆన్ అయిపోవాలి. ఏ తల్లి తన బిడ్డలకి చెడ్డ జీవితాన్ని ఇవ్వదు. అలానే మీరు కూడా మీ అమ్మకి చెడ్డ పేరు తీసుకురావద్దు. నేనేదో మామూలు అమ్మాయిని అయినా క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు సార్. అయినా నేనేం మీకు కొత్త కాదు కదా, మీరు ఇంతకుముందు ఎంతమంది అమ్మాయిలతో ఎంజాయ్ చేసుంటారు అని ఆమె మాట ఫినిష్ చేయకముందే ఆమె మెడపై చెయ్యి వేసి నొక్కి పెట్టి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నా గురించి, ఏం తెలుసని మాట్లాడుతున్నావు నువ్వు? నా జీవితంలో నువ్వే ఫస్ట్, నువ్వే లాస్ట్. నా జీవితంలో ఇప్పటి వరకు ఏ అమ్మాయిని నేను కనీసం టచ్ కూడా చేయలేదు అని అంటూ ఉండగా ఇంతలో దేవ్ మాటలు వినిపించాయి. వత్సల్ పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నట్టు అక్కడికి వచ్చాడు. విజయ కూడా సహజంగానే కళ్ళు తుడుచుకుంటూ నార్మల్గా నిలబడి ఉంది. అందులో దేవ్ మాట్లాడుతూ, విజయ అయిపోయిందా నీ సెలెక్షన్? నా ఫ్రెండ్ సెలెక్షన్ ఎలా ఉంది? సూపర్ ఉంది కదా అంటూ ఆమె చేతిలో ఏమీ లేకపోవటం చూసి, ఏమైంది, ఇంకా ఏం డ్రెస్ సెలెక్ట్ చేసుకోలేదా అని అడిగాడు. అందుకు విజయ మాట్లాడుతూ, దేవ్ ప్లీజ్ మీ ఫ్రెండ్ తోటి సెలెక్ట్ చేయించుకోవాలి అని అనుకోలా, మీరు నా కోసం సెలెక్ట్ చేస్తే అదే నేను ఖచ్చితంగా రేపు మన నిశ్చితార్థానికి వేసుకుంటాను అని చెప్పింది వత్సల్ వంక చూస్తూ. ఆమె మాటలకి ఉబ్బి తబ్బిబ్బైపోతూ దేవ్, ఏమిటి నా సెలెక్షన్ కోసం వెయిట్ చేస్తున్నావా డార్లింగ్? హా, ఈ మాటతోటి నాకు ఒక క్లారిటీ వచ్చింది బంగారం. ఇప్పటిదాకా నేనంటే నీకు ఇష్టమా కాదా అని అనుకున్నాను, కానీ నేనంటే నీకు ఇష్టమని సహజంగా నువ్వు మౌనంగా ఉంటావని అర్థమైంది. పద బంగారం, నీకోసం మంచి కాస్ట్లీ శారీ నేను నీకోసం సెలెక్ట్ చేస్తాను అని అంటూ ఆమెను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వత్సల్ మాత్రం వాళ్ళిద్దరి వంక చూస్తూ పక్కకి తప్పుకున్నాడు. విజయ మాట్లాడటంతో దేవ్కి తన పక్కన వత్సల్ ఉన్నది లేనిది గ్రహించలేకపోయాడు. ఆమెతోటి తిరుగుతూ ఆమెకి కావలసినవి కొనిస్తూ ఆమెతోటి తిరుగుతూ వత్సల్ ఉన్నది లేనిది గమనించలేదు. ఆమె కూడా వత్సల్ ఆ చుట్టుపక్కల లేడు అని గ్రహించి దేవ్కి కొంచెం దూరంగా జరగటం స్టార్ట్ చేసింది. కానీ దేవ్ అదేమి గమనించే స్థితిలో లేడు. అతనికి చాలా హ్యాపీగా అనిపించింది. ఏదో తీసుకుంటూ వత్స ఇది ఎలా ఉందిరా అని అంటూ పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ వత్సల్ కనిపించలేదు అతనికి. అరే వీడెక్కడికి వెళ్ళిపోయాడు, వీడి ధ్యాసే పెట్టలేదు నాకు. చూసావా విజయ, నువ్వు మాట్లాడితే నీ మాయలో పడిపోయి నా ఫ్రెండ్ నా పక్కన ఉన్నాడా లేడా అనేది కూడా గ్రహించలేదు అని అంటూ చుట్టూ చూశాడు. అతనికి వత్సల్ ఎక్కడా కనిపించలేదు. సరే అని అతనికి ఫోన్ చేశాడు. అప్పుడు వత్సల్ ఫోన్ లిఫ్ట్ చేసి, నేను ఇక్కడ దగ్గరలో ఉన్న బార్లో ఉన్నాను రా, మీ ఇద్దరు వెళ్ళిపోండి, నేను కొంచెం సేపు ఆగి వస్తాను అని అన్నాడు. అందుకు దేవు మాట్లాడుతూ, ఇప్పుడు బార్కి ఎందుకు వెళ్ళావురా, ఇంతలో ఏమైంది నీకు అని అడిగాడు కొంచెం కన్ఫ్యూజన్గా. అందుకు వత్సల్ ఏమీ సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఫోన్ కట్ చేశాడు. మళ్ళీ వీడికి ఏమైంది అని అనుకుంటూ దగ్గరలో ఉన్న బార్కి వెళ్ళి చూసేటప్పటికే అప్పటికే చాలా బాగా తాగేసి ఉన్నాడు. అది చూసిన దేవ్ అక్కడికి వెళ్ళి, ఏంట్రా ఇప్పటికే ఇంత తాగేశావా, ఇంతలో ఏమైంది, అయినా ఆంటీ నిన్ను ఈ పొజిషన్లో చూస్తే ఎంత బాధపడతారు, ఇప్పుడు ఇలా ఇంటికి ఎలా వెళ్తావు, తాగింది చాలు, ఇక పైకి లే, ఇంటికి వెళ్దాం అని అంటూ అతను వెళ్ళి అక్కడ బిల్ పే చేసేసాడు. విజయ మాత్రం అక్కడి నుంచి రుసరుస నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఎందుకంటే అతన్ని మత్తులో చూస్తే ఆమెకి చాలా బాధగా ఉంది. వత్సల్ మాత్రం మీరు వెళ్ళండిరా, నేను వెళ్తాను అని అన్నాడు. ఇంకా విజయ వంక చూస్తూ దేవ్ అన్నాడు, వీడొక్కసారి ఇంతే, పద నిన్ను డ్రాప్ చేసేస్తాను, వెళ్తూ వెళ్తూ ఎక్కడైనా లంచ్ చేసి వెళ్దాం అని అన్నాడు. అందుకు విజయ మాట్లాడుతూ, లేదు నా కోసం అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది, మీరు మీ ఫ్రెండ్ తోటి ఇంటికి వెళ్ళండి అనేసి అంది. కాదులే పద, నిన్ను ఇంటి దగ్గర దించేసి వస్తాను అని అంటూ ఆమెను ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. ఇక వత్సల్ మాత్రం తాగుతూ అక్కడే బాధగా కూర్చొని తర్వాత కొంతసేపటికి తన ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఎందుకంటే వాళ్ళమ్మ తనని తాగి రావద్దు అని చెప్పడం వల్ల ఇంకా ఎక్కువ తాగలేక, తాగితే వాళ్ళ దగ్గర నిజాలు దాయలేను అనే బాధతోటి అతను అక్కడి నుంచి ఇంకా తన ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈ స్టోరీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.